బామ్మగారు బొమ్మల పెట్టే నాటిక. రచన జంధ్యాల. ఇందులో కనకం శ్రీమతి విబి కనకదుర్గ, కనకం భర్త శ్రీ నండూరి సుబ్బారావు, బామ్మగారు శ్రీమతి ఎం నాగరత్నమ్మ, విష్ణుమూర్తి శ్రీ విన్నకోట విజయరాం, కృష్ణుడు చిరంజీవి ఎన్వి కృష్ణమోహన్, పాప చిరంజీవి బి నాగవల్లి పాల్గొన్నారు. బామ్మగారు బొమ్మల పెట్టె.
కూరల మార్కెటా? రైల్వే క్యాంటీన్ కాంట్రాక్ట్ తీసుకుని మిమ్మల్ని అందరినీ ఆ ప్లాట్ఫామ్ మీద తోలితే నాలుగు డబ్బులైనా వస్తాయి.
అదేమన్నమాటరా అబ్బిగా, పిల్లా పీసు ఉన్న తర్వాత ఇంట్లో సందడి ఉండదు. అందులోనూ ఇవాళ ఎటువంటి రోజు? ఆ విష్ణుమూర్తేరా వచ్చేది.
నా శ్రాద్ధం. అమ్మా, నేను మాట్లాడేది ఫోటోగ్రాఫర్ విష్ణుమూర్తి గురించి కాదమ్మా, ఆ దేవుణ్ణి గురించి. ఆయనే దిగబడ్డా ఇంత హంగామా ఉండదు ఏ కొంపలోనూ.
ఏమండో ఏమండోయ్, పౌడర్ డబ్బా అయిపోయిందండి.
ఏమిటి? పేపర్లో వేయించండి, లేకపోతే ఒక మైక్ ఎట్టుకుని గంటల లెక్కన ఓ రిక్షా బేరం ఆడి టమ్కేసిరాపో.
చాలు ఎదురు హాస్యం. అబ్బాబాబా, ఇప్పుడు ఎలా అండి? అవతల 1 గంట అయిపోయింది. చప్పున బజారెళ్ళి కొనుక్కొద్దురు.
బాగుంది, చాలా బాగుంది. నువ్వెక్కడో పెట్టేసి మర్చిపోయినప్పుడల్లా ఎంత చక్కగా కొనుక్కురావడానికి మన దొడ్లో నోట్ల చెట్లు కానీ పాతాడా మీ నాన్న? ఓరి భగవంతుడా కృష్ణమూర్తి!
ఏం నాన్న?
నువ్వు కాదరా వెధవా. కృష్ణ ఆపద్బాంధవా, ఒక్క పెళ్ళానికే పౌడర్ కొనలేక నేను చూస్తుంటే 8 మందికి హోల్సేల్గా ఎలా కొన్నావయ్యా తండ్రి పౌడరు?
పోన్లేండి, ఫలానాయన పెళ్ళాం పౌడర్ రాసుకోకుండా ఫోటో దిగిందని మిమ్మల్ని ఆడిపోసుకుంటారు నలుగురును.
మా మగాళ్ళల్లో అలా ఆడిపోసుకోవటాలు నీళ్లు పోసుకోవటాలు ఉండవే. అయినా నువ్వు పౌడర్ రాసు దిగావో సెంటు పూసుకు దిగావో చెప్పడానికి ఫోటో వాసన గట్రా వస్తుందనుకున్నావా ఏంటి? చూడు, పౌడర్ డబ్బా దొరక్కపోతే ఒక పాత బ్లేడు పుచ్చుకుని గోడ గీకి కాస్త సున్నం రాసుకో.
అంతేలేండి అంతే, మీకంతా వేళాకోళమే.
అమ్మా
వస్తున్నా తల్లి.
కర్మగాలి ఫోటో ప్రోగ్రాం పెట్టుకున్నాను రా బాబు, బుద్ధి వచ్చింది. జన్మలో ఇలాంటి పిచ్చి వేషాలు అయినా.
నాన్న నాన్న, ఫోటోలు నేను క్రికెట్ బ్యాట్తో పడతా నాన్న. ఒక్క బ్యాట్ కొనుక్కుంటాను, డబ్బులు ఇవ్వండి.
డబ్బులు కావాలా? క్రికెట్ బ్యాటా టెన్నిస్ ర్యాకెట్టా? ఇంకా నయ్యం, ఇండియన్ క్రికెట్ క్యాప్టెన్తో సహా ఫోటో దిగుతాను. రైలు ఛార్జీలు పెట్టి పిలిపించుకున్నావు కదా గారిని.
చూడవే అమ్మా నాన్న.
ఒరే అబ్బిగా.
ఏం తల్లి, మళ్ళీ ఏం డౌట్ వచ్చింది?
చిన్నదాని లోపల్లాగు కనిపించటం లేదురా.
లోపల లాగు కనిపించటంలా? పైన గౌన్ తొడిగారు కదటే, లోపల లాగు ఎలా కనిపిస్తుంది?
అబ్బబ్బా, అది కాదురా, ఎక్కడో పోయింది అసలు.
అయినా ఇప్పుడు ఆ లాగు దేనికి?
అదేమన్నమాటరా, ఫోటోగ్రాఫ్లో పడొద్దు.
కర్మ, ఫోటోలో అమ్మా లోపల్లాగు. నువ్వు నిన్న మధ్యాహ్నం తిన్న తోటకూర పులుసు, కంది పచ్చడి ఇవన్నీ పడవు తల్లి.
ఏమండి ఏమండి, ఇదిగో ఈ ఆకుపచ్చ చీర కట్టుకుంటే బాగుంటుందా, ఈ గళ్ళ చీర కట్టుకుంటే బాగుంటుందా చెప్పండి తొందరగాను.
ఏమిటండి అసలు ఏమీ కట్టుకోకుండా ఉంటే మరి ఏ బాగుంటుందండి.
చిచ్చి,
ఇదిగో ఇది నా లుంగి, ఇది తప్ప మరి ఏదైనా కట్టుకో, నాకు అభ్యంతరం లేదు.
పలకరిస్తే చిరాకేటండి మరీను.
లేకపోతే ఏమిటి ఈ హడావుడి? మన పెళ్లికే ఇంత హడావుడి జరిగినట్టు గుర్తులేదు నాకు. ఫోటోలో ఆరోగ్యంగా పడాలని నిన్న మటుకు నిన్న 4 లీటర్ల పాలు కొని గడ్డపరిగేసుకు తిన్నారు. పొద్దుటి గడియారం దగ్గర పెట్టుకుని లెక్క ప్రకారం 2 నిమిషాలకోసారి చొప్పున సబ్బు అరిగిపోయేలాగా మొహం రుద్దారు. బూడిది గుమ్మడికాయంత రంగు వచ్చేలాగా అంగుళం మందాన పౌడర్ కొట్టారు. బట్టలు తడిసి ముద్దయ్యేలాగా సెంటు పూస్తారు. ఇదిగో ఏమేవ్, ఇలా అయితే ఒక్క ఫోటో తీయించుకుని ఆ కాపీ వెనకాలే ఎంచక్క సాంబశివరావు ఐపి అని పెయింట్ చేసుకుని కొట్టు ముందు తగిలించుకోవాలి నేను.
ఊరుకోండి అపభ్రంశం మాటలు మీరును. మన పెళ్ళి అయ్యాక ఒక్క ఫోటో అయినా దిగిన పాపాన పోయామా మనం? ఇన్నేళ్లకు మొదటిసారిగా ఓ మంచి ఆలోచన వచ్చింది, ఒప్పుకున్నారు. ఎలాగా దిగుతున్నాం కదా, కాస్త అందంగా దిగితే తప్ప.
తప్ప తప్పున్నారా? నాకు గనక కోపం వచ్చిందంటే అసలు నేను మనిషిని కానీ తెలుసా?
ఆ కోపం రావాలా ఏమిట్లేండి మళ్ళీ.
ఫోటోగ్రాఫర్ని రావద్దని కబురు పెడతాను అంతే.
అబ్బీ, ఫోటోగ్రాఫ్ పంతులు ఇంకా రాడేరా, మర్చిపోయాడేమో, ఓసారి వెళ్ళి రారాదు.
ఏమిటి అమ్మా, ఇప్పుడు టైం 1 గంటనే బాబు అయింది. వాడు వస్తానన్నది 4 గంటలకి. మరీ ఎంత తొందర అయితే ఎలాగమ్మా?
ఆ నాలుగంటే ఎంత, గిర్రున తిరిగి నిమిషంలో చక్కారాదు, మన పనులే మిగిలిపోతాయి.
కనకం, చంటాడు మట్టిలో పొల్లాడొచ్చినట్లున్నాడు, కాస్త చూసిరా.
పొల్లాడు వచ్చాడా? మా నాయనే మట్టిలో పొల్లాడా? బాగుంది. అంతా వాళ్ళ తాతగారి పోలిక. క్షణం తీరిక దొరికితే చాలు మట్టిలోనో మురుగుంట్లోనో రెస్ట్ తీసుకోవడమే పని.
మా నాన్ననే అనక్కర్లేదు, పేరు వరాహమూర్తనేగా మీరు దెప్పటం.
మీ నాన్నని విడిగా మళ్ళీ అనాలి కూడానా? సర్లే, నువ్వు వెళ్ళి వాడి సంగతి చూడు ముందు.
అబ్బి, బొమ్మలు పెట్టి ఎంత ఉంటుందిరా?
ఎంతంటే ఓ రూపాయిన్నరో 2 రూపాయలు ఉండకపోదు. చంటాడి కొన్నాగా మొన్న.
అబ్బా అది కాదురా, ఫోటోగ్రాఫ్ పంతుల దగ్గరుండే పెట్టె.
చంపావు పో. కెమెరానా? ఉంటుంది ఓ 200 300.
అబ్బో అంతుంటుందా? కానీ ఒరేయ్ అబ్బి, ఆ పెట్టె ఒక్కటి కొనుక్కుంటే ఎంచక్క మనింటోనే రోజూ రోజూ ఫోటోగ్రాఫులు తీసుకోవచ్చు. ఏమంటావ్?
ఏమంటాను, దయ్యించి మీరంతా కలిసి నా ప్రాణాలు కొరకద్దు అంటాను.
చాలేరా, మాట మాట్లాడితే చిర్రు బుర్రు అంటుంటే ఎలా చచ్చేది? అయినా నాకెందుకు గొడవ.
ఒరే శ్రీకృష్ణ, నీకో పరీక్ష పెడుతున్నాను రా బాబు. 8 మంది పెళ్ళాన్ని వేసుకుని ఏది ఒక్క గ్రూప్ ఫోటో దిగు చూద్దాం.
8 మంది పెళ్ళాలు కాదు నాన్న, 8 క్రికెట్ బ్యాట్లతో ఫోటో దిగుతా.
ఏమండి ఏమండి, తలపిన్నులు కనిపించాయా?
ఏంటి? ఇప్పుడే అలా రోడ్డు మీద షికారుకి వెళ్ళే.
అబ్బా చెప్పండి.
నాకేం తెలుసునే, నేను మాత్రం పెట్టుకోలేదు. అయినా అవి నీకు దేనికి?
అదేమిటండి తల్లో పెట్టుకోవడానికి?
అసలు నీకు తలానే పదార్థం ఉండేడిస్తే కదటే పిన్నులు పెట్టుకోవటానికి.
అఘోరించినట్టే ఉంది సరసం. ఏమండి మీరు ఇష్టివాచి ఎవరు పెట్టుకు దిగుతాను.
ఏమిటండి? అలాగే అలాగే, ఇంద రిస్టు వాచి. నా పెట్టులో ప్యాంటు షర్టు కూడా ఉన్నాయి, వేసుకో, చాలా బాగుంటావు.
అలాగేనండి, వస్తాను మరి.
ఏ ఏ కనకం ఇట్రా. సరే, ఆ బల్ల మీద జంగిడీలో పూల దొంతర్లు కనిపిస్తున్నాయి, దేనికి అవి?
తల్లో పెట్టుకోవడానికి.
తలలో పెట్టుకోవటానికే? చూడమ్ముడు, ఆ పూలన్నీ తల చుట్టూ చుట్టుకుని నువ్వు గనక దిగినట్టుంటే ఫోటో పొరపాటున ఏ పేపర్ వాడికో అది దొరికిందనుకో, వెంటనే వాడు బ్లాక్ తీయించి నల్ల బోర్డర్ వేసి పేపర్లో అచ్చు వేయించేయగలడు, నిర్యాణం అని హెడ్డింగ్ పెట్టి. చూడు, తల్లో మూరుడు మాల, 2 గులాబీ పూలు తప్ప మరి ఏ చెత్త ఉండటానికి వీలేదు. వెళ్ళ,
ఇదేమిటండి పూలు పెట్టుకోవడానికి కూడా?
చెప్పినట్టు చేయబాయ్, వెళ్ళి ఇక్కడి నుంచి.
సాంబమూర్తి గారు, సాంబమూర్తి గారు.
నాన్న నాన్న, ఫోటోగ్రాఫర్ వచ్చేసాడు.
వచ్చేసాడా నా తల్లి? అమ్మయ్యా విష్ణుమూర్తి వచ్చావా నాయనా? ఆ గరుడ వాహనం ఏది? అదే నీ బ్రేకులు లేని సైకిల్. ఏం అప్పుడే వచ్చేసావు నాన్న?
ఏం లేదు, అవతల ముసురు పట్టే సూచనలు కనిపిస్తున్నాయి, అంచేత పెందరాళ్లే తీసేద్దామని. రెడీ అయినా అందరూ?
ఆహా, 2 యుగాల టైం ఇచ్చినా మా వాళ్ళు రెడీ కాలేరు. అమ్మా, వచ్చే కనకం, పాపాయ్, అదే బాబు, త్వరగా తేవండి, విష్ణుమూర్తి గారు వచ్చేసారు.
వచ్చావా బాబు? ఏమేమో కనకం, ఫోటోగ్రాఫ్ పంతులు గారు వచ్చేసాడు. కానీ కానీ
నానమ్మ నానమ్మ, నిన్ను నాన్న వల్ల కూర్చోద్దు.
నాన్న దగ్గర నేను కూర్చుంటా, కావాలంటే చెల్ల నువ్వే కూర్చోబెట్టుకో.
చూడరా, ఇది వరుస విష్ణుమూర్తి. ఈ ఇల్లు ప్లాట్ఫారం చేసేసి వీళ్ళు కాఫీలు టిఫిన్లు అమ్మేస్తున్నారు పొద్దుట్టించను.
అంతేలేండి, మనకి ఫోటోలంటే లెక్క ఉండదు, కానీ ఆడవాళ్ళకి అదో పెద్ద విషయం. దాని గురించి 2 రోజులు కూడా నిద్రపోరంటే నమ్మండి.
ఏమండి ఆయన ఒక్క 2 నిమిషాలు ఆగమనండి, మొహం రుద్దుకుని వచ్చేస్తాను.
అలాగే అలాగే. అదయ్యా విష్ణుమూర్తి మొట్టమొదటి కార్యక్రమం. ఆ తర్వాత స్నో, దాని మీద పౌడర్, దాని మీద కాటిక, దాని మీద కుంకుమ వగైరా వగైరా వగైరా. ఇవన్నీ అలంకరించేసరికి 2 గంటలు. ఈలోగా మీరు 10 మంది మగాళ్ళకు ఫోటోలు తీయనవచ్చు, కడిగేసి ప్రింట్ చేసి వాళ్ళకి ఇచ్చేయనవచ్చు.
మంచి సెన్స్ ఆఫ్ హ్యూమర్ ఉంది సార్ మీలో.
<laughs> త్వరగా పెళ్లి చేసుకుని అయినా నీకు వస్తుంది సెన్స్ ఆఫ్ హ్యూమర్. పెళ్ళాం బిడ్డలు పీకు తినేస్తుంటే మగాడు బతకడానికి అత్యవసరమైనటువంటి కలరా బాబు ఇది. లేకపోతే మనం వాళ్ళతో పాటు ఏడ్చేస్తూ హడావుడి పడుతూ బతకాలి.
బాబు నేను తయారైపోయాను.
అమ్మయ్యా, ఒరే పెద్దాడా, బామ్మ తయారని చెప్పి బోర్డు పెట్టరా, భోజనం తయారన్నట్టుగా.
బయట గోడ కట్నా నాన్న?
నిజంగా వాడు అన్నంత పని చేయగలడ్రా బాబు. బాబు బొమ్మలు పెట్టేది.
కంగారు పడక నాయన, బొమ్మలు పెట్టా అంటే ఆవిడ పరిభాషలో ఆ పదానికి అర్థం కెమెరా అని.
ఓ చంపేశారండి. ఇదిగోండి.
అవ్వా, ఇదేం పెట్టయ్యా, ఇందులో మా చంటాడే పట్టడే.
అమ్మా, కెమెరా అంటే ఆ పెట్టెలో అందరినీ పడేసి పచ్చడి చేసి కాగితం మీద అచ్చుగుద్దుతారనుకున్నావా ఏమిటే మట్టి వినాయకుడిలాగా? అది చిన్న ఫోటోలు తీసినా పెద్ద ఫోటోలు తీసినా ఆ తర్వాత కావాల్సినంత పెద్దవాటిని చేసుకోవచ్చు.
అదేమన్న మాటరా, మీ నాన్నగారు నేను దిగినప్పుడు ఎంచక్క పెద్ద పెట్టెలో దిగాం కాదు.
అమ్మా, ఇదివరకు అలాగే ఉండేవి బామ్మగారు, ఇప్పుడు ఆకారం తగ్గింది. కానీ వాటికంటే ఇవే మంచివి.
అదేం కుదరదు. ఇదో ఫోటోగ్రాఫ్ పంతులు, మమ్మల్ని మోసం చేయబాక. మేం మొత్తం ఐదుగురం, ఇంత చిన్న పెట్టెలో ఎట్టా పడతాం? డబ్బు పుచ్చేసుకున్నాక అందరూ పట్టలేదండి అని ఏ ఒక్కడి ఫోటోగ్రాఫ్ తెచ్చి చేతిలో పెడదామనా వేస్తున్నావు ఎత్తు. అవేం సాగవు. ఫోటోగ్రాఫ్ల విషయం నాకు తెలుసునయ్యా.
ఆగవే గొడవ, నువ్వు ఊరుకో, నీకేమీ తెలీదు.
బామ్మగారు, మీ యావన్ మందిని ఫోటోలు తీసి మీకు చూపించే పూచి నాది. మీ అందరూ మూకుమ్మడిగా దీనిలో పడని పక్షాన నా పీక కోసి మీ పాదాల దగ్గర పెట్టి మరిగిపోతాను. తల్లి, 3 నెలల తర్వాత వచ్చిన మాటి బేరం పోగొట్ట నీ కాళ్ళు అట్టుకుంటాను.
అమ్మా, నీకు కావాల్సింది మనమందరం ఫోటోలో పట్టాం అంతేగా.
అవును.
నువ్వు మాట్లాడకుండా వెళ్ళి ఆ కుర్చీలో కూర్చో, మిగతా ఏర్పాట్లు నేను చూస్తాను.
దయచేసి ఆ పని చేయండి బామ్మగారు.
ఏమిటో ఇదిగో అబ్బాయి, ముందే చెబుతున్నా, అందరం ఎంచక్కా పడితేనే నీ డబ్బులు.
అలాగే తల్లి, అలాగే. సార్, రమ్మనండి అమ్మగారిని, అవతల చీకటి పడిపోతుంది.
చీకటి పడితే మాత్రమేమయ్యా, మా ఇంట్లో కరెంట్ ఉందిగా. ఓహో, ఒక్కడివే వెళ్ళడానికి భయమా?
అది కాదమ్మా, చీకటి పడితే ఫోటో సరిగ్గా పడదు తల్లి.
ఏమేమో కనకం, మన చంటాడికి పెళ్లి సంబంధాలు వచ్చేస్తున్నాయి, త్వరగా రాయిగా.
అబ్బబ్బబ్బా, ఆపండి మీ హాస్యం. ఒక్క నిమిషం వచ్చేస్తున్నాగా. కాస్త పౌడరు. ఓహో మర్చిపోయాను, డబ్బా లేదుగా. సరే నేను రెడీ అండి.
అమ్మయ్యా, సరే సరే పదండి. రావయ్యా విష్ణుమూర్తి.
రావే పాప, రా బుజ్జి.
ఏది నా క్రికెట్ బ్యాట్? పోన్లే, కర్ర పుచ్చుకుంటానులే.
ఏనండి బామ్మగారు.
అమ్మా, ఏమేవో ఇంతలో ఎక్కడికి పోయావే, రా త్వరగా రా.
వస్తున్నారా అబ్బాయి? ఏమిట్రా కేకలు? అబ్బాయి తీసేయ్.
ఏమిటే ఆ రోకలేమిటే చేతిలో, చేతి కర్రలా పుచ్చుకున్నావేమిటే?
నీకు తెలీదు ఊరుకో, మా పుట్టింటి వారి ఆస్తి ఇది. పిచ్చి తల్లి నాతో పాటే కాపురానికి వచ్చింది. 50 ఏళ్ళు ఇలాగే పడుంది. పాపం ఇది కూడా పడుతుంది కదా అని.
మీ ఇద్దరూ పడాలంటే ఓ పని చేయవే అమ్మా, దాన్ని గుమ్మానికి అడ్డంగా పెట్టి కళ్ళు మూసుకు పరిగెట్టు, తీసేయది.
ఏమండోయ్, ఇదిగో మళ్ళీ చెప్తున్నాను, నా మెళ్ళో ఉన్న నెక్లెస్ రిస్ట్ వాచి పడి తీరాలి.
మా అలాగేనమ్మా, అలాగే. మీరు పడినా పడకపోయినా అవి మాత్రం పడేలా చేస్తాను.
సరేనండి.
ఆగబ్బాయి, ఆగాగు. అయ్యో నా మతి మండ, బుజ్జి సంగతే మర్చిపోయాను. బుజ్జి దా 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 దమ్ దా దమ్ దా, ఇట్లా కూర్చో, ఇక్కడ కూర్చో.
అబ్బాబ్బాబ్బా, కుక్క దేనికే ఫోటోలను?
అదేమన్న మాటరా, మనుషుల కన్నా అదే విశ్వాసమైంది. కుక్క అయినంత మాత్రాన ఫోటో పడకూడదా ఏ?
ఏమైనా సరే ఇది ఉండి తీరాల్సింది.
అదేమిటి, రేపు ఎవరితోనైనా మా ఫ్యామిలీ ఫోటో అని ఎట్టా చెప్పుకొని ఆ కుక్కనేసుకుని?
నువ్వు లక్ష చెప్పు, ఇది మాత్రం ఉండి తీరాలి.
రెడీ, అందరూ కెమెరా వైపే చూడండి.
చూడు పాప, సరిగా చూడు.
అమ్మా అమ్మా కాస్త నవ్వండి అమ్మా, ఇంకాస్త. బామ్మగారు వద్దు వద్దు, మీరు ఆ ప్రసక్తే పెట్టుకోవద్దు. 1 2 3.
ఇదేమిటి కర్మ, ఈ పిల్ల ఎక్కడి నుంచి వచ్చిందే మచ్చ? విష్ణుమూర్తి గారు మరో ఫోటో తీ బాబు.
అక్కర్లేదండి, ఫోటో పడ్డాకే కుక్క దూకింది. చాలా thanks అండి.
ఇదిగో అబ్బాయి, నేను బాగా పడ్డానా? ఏది చూపించు.
ఇప్పుడు కుదరదు బామ్మగారు, ఫోటో కడగాలి.
అలాగా, ఒకసారి కనుక ఓ చెంబడి నీళ్ళట్రా.
అలాగే.
కర్మ, నీళ్లతో కాదే కాళ్ళు కడుక్కున్నట్టు కడగటానికి, మందుతో కడగాలి దాన్ని. ఇదిగో విష్ణుమూర్తి, నువ్వు వెళ్ళిరా బాబు.
వస్తానండి.
అమ్మా కనకం, పాపాయ్, అరే బాబు రావాలి, త్వరగా రావాలి, త్వరగా రావాలి.
ఏమిట్రా అబ్బి?
ఏమిటండి ఏడావిడి?
ఏదైనా నాకు చూపించవు.
నాన్న నన్ను చూనివా?
ఉండమ్మా చూపిస్తాను, ఉండు తల్లి. ఇదిగో ప్రూఫ్ ఫోటో.
అవ్వా అవ్వా, ఇదేమిట్రా మొహాలేవి? కాళ్ళు చేతులు తప్ప మొహాలు కనిపించవే.
ఆగండి ఆగండి, చూడండి, సరిగ్గా ఫోటో తీసేటప్పుడు కుక్క పిల్లి మీదకి దూకింది. ఆ గాబరాలో మీరంతా కాళ్ళు చేతులు పైకెత్తేశారు, దాని ఫలితం ఇది. ఇదిగో కనకం, ఈ కాలు నీది, ఈ చెయ్యి అబ్బిగాడిది, చూసావా?
ఆహా,
ఇదిగో ఈ చంటాడు చెయ్యి. అమ్మా ఇదిగో చూసావా, ఇది నీ రోకల పంట. చూడు కనకం, ఇది నీ చీర అంచు.
ఇది నా క్రికెట్ బ్యాట్.
ఇది నీ క్రికెట్ బ్యాట్.
2 రోజుల నుంచి కష్టపడిన ఫలితం ఇదా చివరికి.
మీరింతవరకు బామ్మగారు బొమ్మల పెట్టే నాటిక విన్నారు. రచన జంధ్యాల. ఇందులో కనకం శ్రీమతి విబి కనకదుర్గ, కనకం భర్త శ్రీ నండూరి సుబ్బారావు, బామ్మగారు శ్రీమతి ఎం నాగరత్నమ్మ, విష్ణుమూర్తి శ్రీ విన్నకోట విజయరాం, కృష్ణుడు చిరంజీవి ఎన్వి కృష్ణమోహన్, పాప చిరంజీవి బి నాగవల్లి పాల్గొన్నారు.